Repe somavaram, అలానే శక్తివంతమైనటువంటి amavasya కూడా, అలానే సూర్యగ్రహణం కూడా. రేపు సోమవతి amavasya. సోమవారంతో amavasya కలిసి వస్తే దానినే సోమవతి amavasya అంటారు. అలానే పాల్గొన amavasya, కొత్త amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున gummaniki ఈ ఒక్క కొమ్మని కడితే చాలు, ఇక మీకు తరతరాల వరకు తరగని సంపద వస్తుంది. ఏడు తరాలకి సరిపడా డబ్బు మీ సొంతం అవుతుంది. ఎందుకంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అంటే ఇక మనకు డబ్బుకి ఎలాంటి లోటు లేదు అని అనుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి మన ఇంట్లో అను అంటే తిష్ట వేసుకొని కూర్చున్నా, మనపై అనుగ్రహించినా ఇక మనకు డబ్బుకి లోటు అనేది ఉండదు. ఏదో ఒక దారి అనేది కనిపిస్తుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మన చెంతకి చేరుతూనే ఉంటుంది. అంతేకాదు, మనం చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సంపాదించే మార్గాలు కనిపించి మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. చేతిలో రూపాయి లేక కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా రేపు ఈ పరిహారం చేసి gummaniki ఇది కట్టటం వల్ల వా వారి యొక్క జీవితంలో అనుకుని మార్పులు, సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. అంటే అదృష్టం అనేది వారిని వరిస్తుంది. ఇక జీవితంలో మాకు ఏదీ కలిసి రాదేమో, జీవితంలో మేము ఏదీ సాధించలేమేమో, ఎప్పటికీ ఇలానే పేదవారిలానే ఉండిపోతామేమో అని అనుకునేవారు కూడా లక్ష్మీదేవి కటాక్షం కలిగితే చాలు ధనవంతులుగా మారిపోతారు. మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే రేపు సోమవతి amavasya రోజున gummaniki ఏది కట్టాలి? సోమవతి amavasya అంటే శివుడికి చాలా ఇష్టం. కాబట్టి రేపు ఎవరైతే శివలింగం చుట్టూ ప్రదక్షిణలను చేస్తారో, అంటే శివాలయం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేస్తారో అలాంటి వారికి జన్మ జన్మాల పాప దరిద్రాలు తొలగిపోతాయి, పాప విమోచన కలుగుతుంది. అంతేకాదు, పూర్వకాలంలో మనం పురాణాల ప్రకారం చూసుకుంటే ఈ సోమవతి amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అది ఎలా అంటే, పూర్వకాలంలో ఒక నల్ల చీమ సోమవతి amavasya రోజు తెలిసి తెలియకుండానే శివలింగం చుట్టూ ఒక్క ప్రదక్షిణ చేసింది. అంటే తెలియకుండానే శివలింగం చుట్టూ తిరిగింది. అలా తిరిగినందుకు తమ యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోయి వచ్చే జన్మలో తమ కాశీరాజుకు కుమార్తెగా జన్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అంతటి శక్తి ఉంటుంది ఈ సోమవతి అమావాస్యకి. మనం కూడా ఈ సోమవతి amavasya రోజున శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలను చేసిన, అభిషేకం చేసిన, బిల్వదళాన్ని శివుడికి సమర్పించిన లేదా రుద్రాక్షను సమర్పించినా సరే మనం ఏ జన్మలో చేసిన పాపాలైనా తొలగిపోతాయి. అంతేకాదు, మనకు లక్ష్మీదేవి కటాక్షం అనేది హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. కాబట్టి మనం ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కడితే చాలు. పాల్గొన అమావాస్య, బహుళ అమావాస్య, కొత్త అమావాస్య, సోమవతి అమావాస్య అని వివిధ రకాలుగా పిలుచుకునే ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఇంటి gummaniki ఏది కట్టాలో తెలుసుకుందాం. వీలైనంత మట్టుకి ఈ యొక్క అమావాస్య రోజున ఎవరైనా సరే దాన ధర్మాలు చేస్తే చాలా మంచి పుణ్యం లభిస్తుంది. దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల పాపాలు, దోషాలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పాపాన్ని కూడా తొలగించుకోవటానికి సోమవతి అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది. ఎన్నో రకాల దోషాలను తొలగించుకొని కోట్ల పుణ్యాన్ని మూటగట్టుకొని అష్ట ఐశ్వర్యాలు పొందడానికి అనుకూలమైనటువంటి రోజు కాబట్టి సోమవతి అమావాస్య రోజున ఎవరైనా సరే ఈ చిన్న పరిహారం చేసి ఇంటి సింహద్వారానికి kattandi. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. సూర్యగ్రహణం అనేది ఇతర దేశాలలో కనిపిస్తుంది. సూర్యగ్రహణం యొక్క ఎలాంటి ప్రభావాలు కూడా మన భారతదేశంలో పడవు. ఎందుకంటే గ్రహణం అనేది రాత్రి సమయంలో వస్తుంది. సూర్యుడు ఉదయం అంటే ఉదయం మధ్యాహ్నం వరకు మాత్రమే ఉంటాడు. మన భారతదేశంలో ఉదయం మధ్యాహ్నం అవుతే ఇతర దేశాలలో రాత్రి అవుతుంది. కాబట్టి మన భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు. ఈ గ్రహణం యొక్క ఎలాంటి ప్రభావం కూడా భారతదేశం పైన పడదు. అన్ని ఆలయాలు తెరిచే ఉంటాయి. సహజంగా సూర్యగ్రహణం అంటే మన భారతదేశంలో ఏ ఆలయం కూడా తెరిచి ఉండదు. కానీ మన భారతదేశంలో కనిపించదు కాబట్టి రేపు అన్ని ఆలయాలు కూడా తెరిచే ఉంటాయి. ఇక ఆహారం పైన ఎలాంటి దర్భను కూడా వేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే గ్రహణం యొక్క ప్రభావం మన భారతదేశం పైన పడదు కాబట్టి. ఇక అదేవిధంగా గ్రహణం అనంతరం అంటే గ్రహణం విడిచిన తర్వాత స్నానం కూడా చేయవలసిన అవసరం లేదు. ఇంటి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవలసిన అవసరం లేదు. ఇక గ్రహణం వల్ల అంటే గ్రహణంకి పాటించే నియమాలు ఏవి పాటించవలసిన అవసరం లేదు. ఇక రేపు ఎంతో శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణంతో కూడినటువంటి ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అంటే సూర్యగ్రహణం యొక్క ప్రభావం భారతదేశం పైన పడకపోయినా గ్రహాలలో మాత్రం కొంత మార్పు వస్తుంది. కాబట్టి ఈ యొక్క అమావాస్య శక్తివంతమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. మరి ఈ అమావాస్య రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషి కూడా డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అని కోరుకుంటారు. మన ఇంటికి చాలా వరకు నెగటివ్ ఎనర్జీ అనేది తగులుతూ ఉంటుంది. ఈ నెగటివ్ ఎనర్జీని ముందుగా మనం తొలగించుకుంటూ ఉండాలి. నెగటివ్ ఎనర్జీ అంటే ఇల్లు కాస్త బాగున్నా, ఇంట్లో ఉండే వ్యక్తులు కాస్త బాగున్నా, ఇంట్లో ఉండే వ్యక్తులు కాస్త ఎక్కువగా సంపాదిస్తూ ఉన్న అలాంటి వారికి తొందరగా దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. ఆ దృష్టి దోషం వల్ల ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక మెల్లిమెల్లిగా ఇంట్లో సమస్యలు, గొడవలు, దాంపత్య జీవితంలో గొడవలు, సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇక నరదృష్టి తగిలింది అని గ్రహించుకోవాలి. ఇక అలానే చేతిలో డబ్బు అనేది నిలవదు. ఎంత సంపాదించినా సరే ఏదో ఒక సమస్య రావటం వల్ల ఆ డబ్బు అనేది ఖర్చయిపోతూ వస్తుంది. ఇక ఇంటి సింహద్వారానికి మరి ఏది కట్టాలి అంటే ముందుగా తులసి అనేది ఎంత పవిత్రమైనటువంటిదో తెలుసుకోవాలి. తులసి అనేది మనం ప్రతి ఒక్కరం కూడా ఇంటి ముందు పెంచుకుంటూ ఉంటాము. తులసిలో ఎన్నో రకాల ఆయుర్వేద గుణాలు కూడా దాగి ఉన్నాయి. తులసి అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలును చేస్తుంది. తులసి చెట్టుని తూర్పు దిక్కున నాటడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షం వస్తుంది. ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి కూడా ప్రవేశించదు. ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. ఇంటి ముందు తులసి చెట్టు ఉండటం వల్ల అనారోగ్యం క్షీణించదు. ఇక అందరం మనం తులసి చెట్టుని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అయితే ఈ తులసి చెట్టు యొక్క మొక్కను రేపు ఇంటి gummaniki కట్టాలి. అది ఎలా కట్టాలి అంటే ముందుగా తులసి చెట్టుని నుండి ఒక చిన్న కొమ్మను సేకరించేసి ఆ కొమ్మను మన పూజ గదిలో పెట్టి పూజించాలి. ఆ తులసి కొమ్మను సేకరించి తరువాత ఆ తులసి కొమ్మను పూజ గదిలో పెట్టి పూజించి కొన్ని తులసి ఆకులను తీసి మీ జేబులో పెట్టుకోవాలి. తరువాత ఆ తులసి కొమ్మను మీ యొక్క ఇంటి సింహ ద్వారానికి కట్టుకోవాలి. ఇలా ఈ యొక్క తులసి కొమ్మను ఇంటికి కట్టుకోవటం వల్ల ఇంటికి తగిలిన దృష్టి దోషాలు ఏవైనా ఖచ్చితంగా తొలగిపోతాయి. నరుల ఏడ్పు, నరదృష్టి, నరఘోష, తీవ్రమైనటువంటి దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో ఊహించలేని మార్పులు కలుగుతాయి. అద్భుతం, అదృష్టం పడుతుంది. మీ జాతకంలో ఉండే చెడు దోషాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా లభిస్తుంది. అత్యంత ధనవంతులుగా కూడా ఎదగగలుగుతారు. ఇంటికి తగిలిన నరుల ఏడ్పు, నరదృష్టి కూడా తొలగిపోతుంది. తులసి అనేది చాలా పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవి విష్ణుమూర్తులకి ఇష్టమైనటువంటిది. తులసి చెట్టు ఎంతో ముఖ్యమైనటువంటిది. ప్రతి ఒక్కరు ఇంటి ముందు ఖచ్చితంగా పెంచుకోవాలి కూడా. ఇక తులసి చెట్టు యొక్క వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది. తులసి ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఇంటికి తగిలిన దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. ఇక అలానే పూజ చేసిన తులసి యొక్క ఆకులను మీ యొక్క జేబులో పెట్టుకోవటం వల్ల మీకు ఉండే దరిద్రం కూడా తొలగిపోతుంది. మీ ఒంట్లోని దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే మీ యొక్క జీవితంలో రాజయోగం పడుతుంది. మీ జాతకరీత్యా దోషాలన్నీ తొలగిపోతాయి. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. తెలుసుకున్నారు కదా రేపు సోమవతి అమావాస్య రోజు ఇంటి gummaniki ఏ కొమ్మను కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.